మా కూటమి ప్రభుత్వం ఎలా ఉంది?
ఏముందండి, మాకు అసలు ఏమి నచ్చలేదండి. జగన్ సార్ ఉండేటప్పుడే మాకు సూపర్గా ఉంది. బస్సులు ఛార్జీలు కానీ పెట్టారు, బస్సులో ఇసిరి ఇసిరి పడేసి వెళ్ళిపోతున్నారు, ఏమీ బాగోలేదు. జగన్ అన్న ఉండేటప్పుడే బాగుంది మాకు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, మేము వచ్చాక అందరూ బాగున్నారు, ఆనందంతో ఉన్నారు.
ఎందుకు చేయలేదండి? మాకైతే నెంబర్ 1గా అప్పుడు జరిగిందండి, ఇప్పుడైతే ఏమీ లేదు. జగన్ అన్న ఉండేటప్పుడే బాగుంది. మా అకౌంట్లు కూడా ఖాళీ అయిపోయినాయండి, ఏమీ లేదు.
ప్రతి నెల chandrababu naidu గారు డబ్బులు వేస్తున్నారంటగా.
ఏం వేస్తున్నారండి? ఆడవాళ్ళకి 1500 అన్నారు సార్, ఆడవాళ్ళకి 1500 లేదు, ఏమీ లేదు. బస్సులు ఇక్కడ ఆపుతుంటే సార్ అంత దూరం ఊరికి వెళ్తున్నారు, బస్సు వాళ్ళు కూడా ఆగట్లా, కింద పడేలాగా ఎలాడి ఎలాడి వస్తున్నామండి బస్సుకి. బస్సు కూడా మాకు విశ్రాంతి లేదు. జగన్ అన్నే మాకు
జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చేశారని అంత అభిమానం?
ఏం చేశారు? అన్నీ చేశారండి మాకు. దేనికైనా ఆటో వాళ్ళకి డబ్బులు వేశారు, గుబ్బ వాళ్ళకి డబ్బులు వేశారు, దేనికి కావాలన్నా వేశారు మాకు. 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేశారు, అన్నీ వేశారండి. ఇప్పుడు ఏమీ లేదు.
మరి అంత మంచి చేసిన వ్యక్తి ఎందుకు ఓడిపోయారు? ఓటు ఎందుకు వేయలే?
ఏమో సార్ మాకైతే తెలియదు, దొంగ ఓటు ద్వారా చేసుకున్నారో ఏం చేసుకున్నారో మాకైతే తెలియదండి. అది వేసేయటం అయితే జగనానికి వేసాం.
వస్తాడు జగన్, ఇంకా రాడని pawan kalyan అంటున్నాడు.
వస్తారు, కంపల్సరిగా వస్తాడు ఈసారి జగన్ వస్తాడు.
ఈసారి మా జగన్
మా జగన్ అన్న దూసుకుంటూ వస్తాడు ఈసారి. జగన్ అన్న వస్తాడు.
అవునండి. ఇంకా జగన్ గారి ప్రభుత్వంలో మీకు ఏమేమి వచ్చాయి?
మాకేం వచ్చినాయి? అమ్మ ఒడి వచ్చింది, ఇంట్లో 45 సంవత్సరాలు పొదుపులో డబ్బులు వచ్చినాయి, అన్నీ రుణమాఫీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడండి మాకు. మాకు అప్పుడు కౌలు రైతులకు కానీ కౌలుకు కానీ మాకు బాగా అప్పుడు బాగా చేయి తిరిగింది, బాగా వచ్చింది. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు మాకు.
కానీ chandrababu naidu గారికి మహిళలకు చాలా పథకాలు ఇస్తున్నాను చాలా.
బస్సు ఫ్రీ ఏమీ లేదండి, ఒక్క పథకం కూడా తినింది లేదు అండి మేము. ఆ బస్సు ఛార్జీ ఎక్కుతుంటే కూడా ఆ బస్సు వాళ్ళు కూడా దూరంగా దూరంగా వెళ్ళిపోతున్నారు, బస్సు కూడా ఆగట్లేదండి మాకు. నెట్టేసి ఎక్కుతున్నారు, నెట్టేసి ఎక్కుతున్నారు, చచ్చిపోయేలాగా ఉన్నాం మేమైతే. ఏ మా ప్రపంచం, ఈ ప్రపంచం ఏమి నచ్చలే మాకు. జగన్ అన్న రావాలి.